రేపటితో ఎంపీటీసీల పదవీ కాలం ముగియనున్న సందర్భంగా బుధవారం సుల్తానాబాద్ మండలం నారాయణపూర్ గ్రామ ఎంపీటీసీ మండల రమేష్ కు గ్రామ ప్రజలు, అధికారులు ఘనంగా సన్మానించి వారి సేవలను గుర్తు చేశారు. ఈ సందర్భంగా ఎంపీటీసీ రమేష్ మాట్లాడుతూ అధికారంలో ఉన్నా లేకున్నా గ్రామ ప్రజలకు ఎల్లవెల్లలా సేవలు అందిస్తానని, ఈ ఐదు సంవత్సరాలు గ్రామ ప్రజలకు సేవలు అందించడం చాలా సంతోషంగా ఉందని అన్నారు. ఈ కార్యక్రమంలో single window director Annamaneni Madhavarao, Annamaneni Kondalarao, Erravelli Ramarao, Madhusudan Rao, Moola Harish, Bhanu, Kallepalli Shankar, Galipalli రాజమల్లుతో పాటు గ్రామ ప్రజలు, అధికారులు, యువత పాల్గొన్నారు.
అందిస్తున్నటువంటి పెద్దలు కృష్ణ డాక్టర్ గారికి, అదేవిధంగా అంటే ఏదైతే మూల రాజశమన్న ఆశయాల బాటలో మనందరం కూడా నడవాలని ఆ రోజు మనందరం అనుకున్నాం. అనుకున్న క్రమంలోనే రాజశమన్న గెలవడం జరిగినది. గెలిచిన కొద్ది కాలంలోనే ఆయన అయినటువంటి సేవలు మనందరం వినియోగించుకోకుండానే భగవంతుడు వారిని తీసుకుపోయిన సందర్భంలో వారికి అంటే వారి యొక్క సతీమణి స్వరూపక్క గారికి వెన్నుదండగా ఉండి ముందు నడిపించినటువంటి వారి యొక్క కుమారుడు హరీష్ గారికి, అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొ పంచుకున్నటువంటి గ్రామ పంచాయతీ సిబ్బందికి, అదేవిధంగా గ్రామశాఖ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు సదానందం గారికి, అదేవిధంగా అంబేద్కర్ కాలనీ పెద్దలకు, అదేవిధంగా రజక సంఘం పెద్దలకు, అదేవిధంగా వివిధ కుల సంఘాల గౌడ సంఘం, వాల్మీకి బోయ సంఘం, వివిధ కుల సంఘాల పెద్దలకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, నాకు ఈరోజు నా ఇక్కడ ఈ స్థానంలో కూర్చుండబెట్టిందంటే దానికి కారణం భారత రాజ్యాంగం. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు భారత రాజ్యాంగం ద్వారా తను రచించినటువంటి ఈ యొక్క రచన ద్వారా ఏదైతే ఒక గ్రామానికి కానీ ఒక ప్రాంతానికి కానీ సేవ చేయాలంటే ఒక ప్రతి ప్రజాప్రతినిధిగా ఐదు సంవత్సరాలు ఉండాలని చెప్పేసి ఎన్నికల సిస్టమ్ ఏదైతే పెట్టిర్రో ఆ ఎన్నికల సిస్టమ్ ద్వారా నన్ను ఈరోజు ఇక్కడ నిల్చుండబెట్టినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి శిరస్సు వంచి పాదాభివందనాలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా నన్ను ఇంత క్రమశిక్షణగా పెంచినటువంటి మా యొక్క తల్లిదండ్రులకు, అదేవిధంగా మా అన్నలకు, అదేవిధంగా నేను వాస్తవానికి పొద్దుగాల ఆరు గంటలకు ఇక్కడికి వస్తా, మళ్ళీ నైట్ పది గంటలకు ఇక్కడికి పోతా. కనీసానికి ఒక గంట నుంచి రెండు గంటలు కూడా నా కుటుంబంతో స్పెండ్ చేయకుండా ఉన్న సందర్భాలు ఎన్నో, వాళ్ళు ఎన్నో బాధపడ్డారు. ఇప్పటికి కూడా మొన్న మా కత్తర్ల సంజీవ్ వాళ్ళ వైఫ్ శ్యామల ఉంటుంది, బ్యాంకులు కలిసినప్పుడు అన్న ఎటు వచ్చినావు అన్న అంటే బ్యాంకుకి ఇట్లా పని ఉంటే వచ్చినా అని చెప్పిన, రాజమన్న కొలువాళ్ళు అక్కడ ఉంటే లోన్ గురించి. అన్న మరి నువ్వు ఎప్పటికి ఇక్కడనే తిరుగుతావు, మరి అద్వైత నిన్ను పప్ప అని అడగదా అని అడిగితే ఇక అడుగుతుంది, కానీ కొన్ని కావాలంటే కొన్ని వదిలిపెట్టుకోవాలని మనం.